శ్రీకాకుళం జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే మొదటగా వచ్చే నియోజకవర్గం ఎచ్చెర్ల. ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి బీజేపీ నుంచి ఆల్రెడీ ఎన్ఈఆర్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి చురుగ్గా ప్రచారం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆయనతో మనతో ఈరోజు ఉన్నారు. ఆయన మరిన్ని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి అభ్యర్థిగా మిమ్మల్ని ఎంపిక చేశారు. సో ఈ ప్రాంతం అంటే శ్రీకాకుళం జిల్లాలో అడుగుపెట్టిన పారిశ్రామిక వాడగా ముందుగా కనిపిస్తుంది. ఈ ప్రాంతాన్ని ఎలాగ అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
ఎచ్చెర్ల నియోజకవర్గం ఇప్పటికి కూడా 60% వ్యవసాయ ఆధారిత ప్రాంతం. రణస్థలంలో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, కొంత డెవలప్మెంట్ అవుతుంది. అలాగే ఎచ్చెర్ల మండలంలో ఎడ్యుకేషన్ హబ్ ఉంది, యూనివర్సిటీస్ ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. అక్కడ కూడా కాస్త డెవలప్మెంట్ కనిపిస్తుంది. కానీ లావేరు, జేసీగడ మండలాలు పూర్తిగా ఈ రోజు కూడా వ్యవసాయ ఆధారం మీద ఉన్నాయి. ఇక్కడికి మాకు కావాల్సింది ముఖ్యంగా సాగునీరు కావాలి. తోటపల్లి కాలువ 2014లో తోటపల్లి కాలువకి 230 కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పిల్ల కాలువలు దీవించి చెరువులన్నిటికీ నీరిస్తే 2 పంటలు పండాయి. కానీ అది లావేరు, రణస్థల మండలాలకి. కానీ ఈ 5 సంవత్సరాలుగా నీరు రావడం లేదు. అక్కడ మెయింటెనెన్స్ చేయకపోవడంలో కాస్త ఒక 20-25 కోట్లు ఖర్చు పెడితే మెయింటెనెన్స్ అయితే పూర్తి స్థాయిలో నీరు అందుతుంది, చివరికంటే నీరు అందుతుంది, దానికి కూడా నీరు ఇవ్వడం లేదు. ఇక మడ్డువలస కాలువ విషయానికి వస్తే, మడ్డువలస ఎప్పుడు నా చిన్నప్పుడు చూశాను, 35-40 సంవత్సరాల క్రితం మడ్డువలస కాలువ వస్తుంది. బుడుమూరు పెద్ద చెరువు దగ్గర మినీ రిజర్వాయర్ కడతారు. అక్కడికి నీరు వస్తే ఈ ప్రాంతం అన్నీ కూడా పంటలు పండుతాయి అని మంచినీరు కొరవ ఉండదని చెప్పుకునేవారు. కానీ ఆ మడ్డువలస కాలువ ఇప్పటికీ జీసిగడం ప్రారంభంలోనే ఉండిపోయింది. అక్కడి నుంచి అది కదిలి రావటం లేదు. ఆ టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాన్ని కూడా మేము ఎత్తిపోతల పథకం ద్వారా దాన్ని కంప్లీట్ చేసి దాన్ని ఒరిజినల్ డిపిఆర్ ప్రకారం మన బుడుమూరు పెద్ద చెరువు దగ్గర రిజర్వాయర్ కట్టించి ఆ రిజర్వాయర్కి ఆ నీరుని తీసుకురావాలనేది మా లక్ష్యం. అంతేకాదు తోటపల్లి కాలువలో మిగిలిన నీరుని కూడా అదే రిజర్వాయర్లోని అనుసంధానం చేయించి ఈ లావేరు, ఎచ్చెర్ల మండలాలకు పూర్తిగా సాగునీరు, తాగునీరు సమస్య అది పూర్తవుతుంది. అదే సందర్భంలో మనకి నారాయణపురం గుడికాలు ఉంది, అది కూడా ఎచ్చెర్ల మండలానికి, అది కూడా మెయింటెనెన్స్ లేక గత 5-6 సంవత్సరాలు బట్టి నీరు రావడం లేదు. అది మెయింటెనెన్స్ చేపించి దానికి కూడా నీరు ఇవ్వాలి. అలాగే తోటపాలెంలో ఆ నాగావళి పరిసర గ్రామాలన్నీ కూడా పక్కన నాగావళి ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఒక చుక్క మంచినీరు రాదు. ఒక 500 అడుగులు వెళ్తే కానీ బోరు తవ్వితే కానీ నీరు రాదు. అక్కడ గత 2-3 దశాబ్దాలుగా చెప్తున్నారు. అక్కడ తోటపాలెంలో మన నాగావళిలో నాగావళి నది నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా మినీ రిజర్వాయర్ కట్టి తాగునీరు అందించాలి ఎచ్చెర్ల మండలానికని, అది ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఉద్యోగ అవకాశాలు వచ్చేపాటికి ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ అయిన పైడి భీమవరంలో ఈరోజు మెడికల్ హబ్స్ ఉన్నాయి, చాలా రకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి. అయితే వాళ్ళు ఎవరు కూడా లోకల్గా ఉన్నటువంటి మా నిరుద్యోగులకు ఎవరికి ఉద్యోగం ఇవ్వడం లేదు. ఏమైనా అడిగితే మీ దగ్గర స్కిల్స్ లేవంటున్నారు. స్కిల్స్ చాలా మాకు కావాల్సిన స్కిల్స్ లేవంటున్నారు. తప్పకుండా మన ప్రజలు ఆదరిస్తే తప్పకుండా నేను సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మనం ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకొని మన చదివిన పిల్లలందరికీ వారు ఏ ఎడ్యుకేషన్ అయితే చదివారో దాంట్లో కాస్త నైపుణ్యం ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీల్లోనే ఉద్యోగాలు ఇప్పించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఉపాధి, సాగునీరు, తాగునీరు, ఉపాధి మా ప్రధాన లక్ష్యం.
ఓకే, ప్రధానంగా చూసుకుంటే రణస్థలంలో కొవ్వాడలో నిర్మిస్తున్న అణు విద్యుత్ కేంద్రానికి సంబంధించి ఇప్పటికే రీహాబిలిటేషన్ కింద చాలా వరకు నిధులు కూడా రాని పరిస్థితి, R&R ప్యాకేజీలు పూర్తి స్థాయిలో రాలేదు. సో గతంలో కూడా ఆ టీడీపీ ప్రభుత్వం కానిచ్చి వైసీపీ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు కూడా కొంత హామీలు అయితే ఇచ్చారు, పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. ఈసారి ఏమైనా అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
చాలా వరకు ఇచ్చేశారండి. కొంతమందికి ఆ ఏజ్ లిమిట్స్ ద్వారా కొన్నిటికి ప్యాకేజీలు రాలేదు. అటువంటి వాటి అందరికీ నేను చెప్పాను, తప్పనిసరిగా మత్స్యకారులందరికీ న్యాయం చేస్తాం, నిర్వాసితులు ఎవరికీ కూడా బాధ పెట్టే ప్రసక్తి లేదు. తప్పకుండా మన కేంద్రం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటాను కాబట్టి అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా ఆ మత్స్యకారులు కానీ ఆ రిహాబిలిటేషన్ సెంటర్కి రావాల్సిన పూర్తి నిధులు కానీ అది త్వరితగతినే పూర్తి చేసి వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాను.
మన పక్కన మీతో పాటు పోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గొర్లె కిరణ్ కుమార్ ఉన్నారు. ఆ సీనియర్, గతంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఈసారి కూడా మీతో తలపడి ఉన్నారు. సో ఇద్దరు కూడా మిత్రులు అనే ఒక ఇది ఉంది. ఈసారి మారే అవకాశాలు ఉన్నాయా? మిత్రులు శత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎవరు చెప్పారండి మిత్రులని? నేను మిత్రుడిని అనుకుంటే 2014లో అతన్ని ఓడించానని అతను నా మీద కక్ష కట్టి 2019లో కూడా అతనికి ఎగ్నిస్ట్గా పనిచేశాను తెలుగుదేశం పార్టీలో. 2014, 2019లో. 2019 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం పోయిన తర్వాత గొర్లె కిరణ్ కుమార్ కక్ష తీర్చుకున్నది ఎవరి మీద? ఒక ఎన్ఈఆర్ మీద కక్ష తీర్చుకున్నాడు. 8 కేసులు పెట్టాడు. అట్రాసిటీ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, అన్ని మా అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టించాడు. అలాగే నేను 2 నెలల పాటు నాకు బెయిల్ రాక నేను బయట తిరగవలసిన వచ్చిన పరిస్థితి వచ్చింది. మా ఊరు వాళ్ళు 130 మందిని అరెస్ట్ చేయించాడు, 70 మందిని జైల్లో పెట్టించి బుర్రలు బద్దలు కొట్టించి రౌడీలను పంపించి బుర్రలు బద్దలు కొట్టించాడు. నా కార్యకర్తలను నిలుపుకోవడానికి నాకు చాలా ఇబ్బందులు పడ్డాయి. నేను అటు అన్ని బాధలు పడ్డం దేనికి? అతడు మిత్రుడైతే నాకు ఇన్ని బాధలు ఎందుకుంటాయి? అతడు నా మీద కక్షగా మొదటి నుంచి కూడా నన్ను రాజకీయంగా పైకి రానికూడదు, ఇతను రాజకీయంగా పైకి వస్తే నాకు ఎప్పుడైనా అడ్డు వస్తాడని చెప్పి మొదటి నుంచి కూడా నా మీద కక్ష కట్టే ఇటువంటి చర్యలన్నీ చేసి నా మీద రౌడీ సీటు కూడా పెట్టిద్దామని నన్ను సూట్ చేసేయమని చెప్పి కూడా అటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి వాడు నాకెలా మిత్రుడు అవుతాడు? నాకు అతడు ఎప్పుడూ కూడా రాజకీయ శత్రువే.
మరో పక్కన సీనియర్ నేత కళా వెంకట్రావు గారి శిష్యుడిగా మీరు పేరు పొందున్నారు. ఆయన ఆచరణలు సూచనలు ఏమైనా తీసుకుంటున్నారా ఈ ప్రచారాల్లో?
తప్పకుండా అండి, కళా వెంకట్రావు గారు నాకు రాజకీయ గురువు. ఆయన గెలిపించడం కోసమే చంద్రబాబు నాయుడు గారు 2014లో నన్ను పార్టీలోకి ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రమ్మన్నారు. చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆ రోజు 2014లో ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరి సహకారంతో 2014లో ఆయన్ని మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయన రాష్ట్ర అధ్యక్షులయ్యారు, తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర మంత్రి అయ్యారు. అంతా కూడా మేము సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా ప్రజలకు అందించడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయన సూచనలు సలహాలు మాకు ఎప్పుడూ ఉంటాయి, ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి.
ఓకే, మరో పక్కన ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే పైడి భీమవరం పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల గ్రామ ప్రజలకు తాగునీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే ఆ ఇండస్ట్రీస్లో వచ్చిన వాటర్ తాగి చాలా వరకు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మత్స్యకారులు వేటకు కూడా వెళ్ళలేని పరిస్థితి అక్కడ, ఎందుకంటే సరైన చేపలు కూడా పడలేని పరిస్థితి. దీన్ని ఎలాగ అధిగమించే పరిస్థితి ఉంది?
ఇప్పుడు మత్స్యకారుల కోసం కేంద్ర ప్రభుత్వం బుడగట్లపాలెంలో 300 కోట్ల రూపాయలతో ఫిషింగ్ హార్బర్ కడుతున్నారు. ఫిషింగ్ హార్బర్ పూర్తయితే అక్కడ చాలా రకాలైన ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇది విశాఖపట్నం లాగా ఇంకో ఫిషింగ్ హార్బర్ అయ్యి ఎన్నో రకాలైన పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ వస్తారు. ఫిషింగ్ హార్బర్ అవుద్ది, అందరికీ కూడా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఇక్కడ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, ఇదివరకు వేటకెళ్ళే రేవులు ఉన్నాయో ఆ రేవులు అన్నింటిలో కూడా కేంద్రంతో మాట్లాడి మినీ జెట్టీలు కట్టిస్తాం. అందరికీ కూడా మత్స్యకారులందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తాం. అలాగే ఎక్కడైతే మంచినీటికి ప్రాబ్లం ఉందో తప్పనిసరిగా ఇదే ఏ అయితే కంపెనీలు ఉన్నాయో అదే కంపెనీలతో మనం మంచి మినీ ఆర్ఓ ప్లాంట్లని, ఇప్పుడేదో నాసిరకం ఆర్ఓ ప్లాంట్ పెట్టారు, వాటి వలన ఉపయోగం లేదు. మంచి ఆర్ఓ ప్లాంట్లను పెట్టించి ప్రజలందరికీ కూడా వాళ్ళతోనే మంచినీరు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కంపెనీలు బాగుండాలి, కంపెనీలు బాగుంటేనే కదా ఉపాధి వచ్చేది. కంపెనీలు మూతేసేస్తే ఉపాధి రాదు. కంపెనీలు బాగుండాలి, వాళ్ళ ప్రొడక్టివిటీ బాగుండాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి. వచ్చిన ఎంప్లాయ్మెంట్ మాత్రం మా ఎచ్చెర్ల నియోజకవర్గంకి వచ్చినట్టు మేము పట్టుబడి సాధించుకుంటాం.
Okay, thank you.
Thank you.
చూస్తే కనుక ఈ నియోజకవర్గంలో ఈసారి బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పి అయితే చెప్తున్నారు. మరో పక్కన స్థానికంగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే చాలా ఇబ్బందులు అయితే నాకు ఎన్నో గురి చేశారు. అంటే ఆయన చేసిన కార్యక్రమాల వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డానని చెప్తున్నారు. మరో పక్కన ఈ ప్రాంతం అంతా వలసలకు కేరాఫ్ అడ్రస్గా ఉంది కనుక వీళ్ళందరికీ వలసలు వెళ్లకుండా ఉండేందుకు ప్రత్యేక చర్యలు కూడా చేస్తామని చెప్పి బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఎన్ఈఆర్ నటుకుల ఈశ్వరరావు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.